లిక్కర్ కేసులో పెట్టాల్సి మరి ఎందుకు స్పెషల్గా పెట్టారు ఇంకోటి? నాకు అర్థం కాల. మరి అతకదని అనుకున్నారేమో, మాటేస్తే అతకదనుకున్నారేమో, కుట్టిన అతకదనుకున్నారేమో, అందుకని స్పెషల్ కేసు పెట్టారు. విజిలెన్స్ డిపార్ట్మెంట్ అంట. ఆ విజిలెన్స్ డిపార్ట్మెంట్ సంగతి నాకు తెలియదు. ముఖ్యమంత్రి ఏం చెప్తే అది రాస్తారు వాళ్ళు, లోకేష్ ఏం చెప్తే అది రాస్తారు. సో ఈ స్కాములు, ఈ కేసులు అన్ని బూటకం. ఏ ఒక్క కేసు నిలబడదు, ఏ ఒక్క స్కాము ప్రూవ్ చేయలేరు. ఇది రాజకీయ కక్షతో, పొలిటికల్ వెండేటాతో చేస్తున్నటువంటి కార్యక్రమం. నా మీద కూడా పొలిటికల్ వెండేటాతోనే చేస్తున్నారు. నేను ఎక్కువగా వైఎస్ఆర్సీపీ గురించి మాట్లాడతానని, నా కంఠం పిచ్చని. అరే పిచ్చోళ్ళారా, నా కంఠం ఇవాళ కాదురా, రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన దగ్గర నుంచి నా కంఠం పెచ్చే, నేను చచ్చేంత వరకే నా కంఠం పెచ్చే, గుర్తుపెట్టుకోమని చెప్తున్నా. Mister Radhakrishna, mister BR Naidu, mister ఆయన పేరు కిరణ్, చెప్పుకోండి, రాసుకోండి, మీ ఇష్టం, ఫ్రంట్ పేజీలో రాసుకోండి.